అందవెల్లిలో నిర్మించిన తాత్కాలిక వంతెన ఇటీవల కురిసిన భారీ వర్షాలకు కొట్టుకుపోయింది. ఈ నేపథ్యంలో యాభై నాలుగు గ్రామాల ప్రజలు అవస్థలు పడుతున్నారు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్ మండలం అందవెల్లి తాత్కాలిక వంతెన ఇటీవల కురిసిన భారీ వర్షాలకు కొట్టుకొనిపోయింది. యాభై నాలుగు గ్రామాల రాకపోకలు నిలిచిపోయాయి. కేస్లాపూర్, చిన్నగుడిపేట, ఇట్యాల, రాళ్లగూడ, కోత్మీర్, బొట్లకుంట, పెసరకుంట వివిధ అవసరాల నిమిత్తం వ్యాపారస్తులు, ఆసుపత్రికి వెళ్లే రోగులు, పాఠశాలలకు వెళ్లే విద్యార్థులు కాగజ్నగర్ పట్టణానికి రాకపోకలు నిత్యం సాగిస్తుంటారు. గత మూడు సంవత్సరాల నుండి ఇదే పరిస్థితి నెలకొందని పలు గ్రామాల ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి వేగవంతంగా వంతెన నిర్మాణ పనులు చేపట్టాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Bheeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.